సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని ఎర్థనూరు గ్రామంలో హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో హనుమాన్ టెంపుల్ దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సీతారామ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ స్టేట్ కౌన్సిల్ నెంబర్ మాజీ సర్పంచ్ నర్సారెడ్డి, మాజీ సర్పంచ్ పెంటాగౌడ్, మాజీ ఉప సర్పంచ్ శంకరయ్య, మాజీ వార్డు నెంబర్ సింహాలగౌడ్, నరసింహారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, యాదవరెడ్డి, జంగయ్య, అనంతరెడ్డి, అమృతరెడ్డి, శివ శంకర్, కురుమ ప్రవీణ్, చౌడేష్ యాదవ్, నూకల మహేష్, సంతు, తలారి మల్లేష్, నరసింహ గౌడ్, గ్రామ సర్పంచ్ దుర్గా గౌడ్, ఉప సర్పంచ్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు, భక్తులు, యువకులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమాన్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
ये दोनों हेलीकॉप्टर अब सरयू मैया और राम की पैड़ी की ओर जाएंगे। वहीं पर संपूर्ण भारत और संसार के मीडिया कर्मी, अर्थात electronic media, print media, social media.
Lakshmi Venkateswara Hanuman కి, లక్ష్మీ వెంకటేశ్వర హనుమాన్ కి
జై. పబ్బత్ హనుమాన్ की జై పబ్బత్ హనుమాన్ की జై వీరాంజనేయ మహారాజ్ की జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
सदा प्रपञ्चकल्पितं नामरूपवास्तवं नराकृतिं निरामयं भजे राममद्वयम्।
రామ జన్మభూమి ఇలా ప్రతిష్టాపన అయినందుకు అందరికీ ఆనందంగా ఉంది. 500 ఏళ్ళ నుంచి కాని పని ఈరోజు అయింది. మనము అప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాము. 1990ల 19 సంవత్సరం చేయడము, రామ జన్మభూమి ఇలా ప్రతిష్ట కావడం అందరికీ ఆనందంగా ఉంది. జై జన్మభూమి.
ఈ అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఏర్పాట్లు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఎన్నో సంవత్సరాలు, 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా మా ఊళ్ళో అక్షంతల ఊరేగింపు కానీ, అక్షంతల కళాశాల ఊరేగింపు మరియు ఊళ్ళో మొత్తం కాషాయమయం చేయడం జరిగింది. ఈరోజు విగ్రహ ప్రతిష్ట రోజు ఎల్ఈడి స్క్రీన్ తోటి గ్రామస్తులందరూ ఇక్కడ ఉండి చూడడము ఎంతో సంతోషకరంగా ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం యావత్ దేశం మొత్తం పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జరుపుకున్న ఏకైక పండుగ ఈ శ్రీరాముని యొక్క క్షోభయాత్రలు మాత్రమే.
ఇక్కడ ఇంత ఇంత గొప్పగా జరుగుతుంది. అదేవిధంగా మా ఊళ్ళో కూడా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ దాంట్లో మన 500 సంవత్సరాల నిరీక్షణలో మనము ఈ చూస్తున్నాము విగ్రహ ప్రతిష్ట నరేంద్ర మోడీ గారి చేతుల మీద జరిగిందంటే ఈ విగ్రహ ప్రతిష్ట చూస్తున్న మనం అందరి అదృష్టవంతులుగా భావించాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంతకుముందు పెద్దలు మాట్లాడినట్టు ఇటుకది ఊరేగింపు కానీ, అక్కడ నీళ్ళ రామసేతు నుంచి వచ్చిన రౌతు నీళ్ళలో తేలడం ఆ ఊరేగింపు కానీ ఎర్దనూరులో బ్రహ్మాండంగా జరిగింది. ఆ విధంగా అంతకు రెట్టింపు ఉత్సాహంతో ఈ విగ్రహ ప్రతిష్ట స్క్రీన్లో లైవ్గా చూడడము, అంతకు రెట్టింపు ఉత్సాహంతో అందరూ చూసిన ఈ గ్రామస్తులందరికీ ఇక్కడ శ్రీరామ క్షేత్ర ట్రస్ట్ తరపున అందరికీ
500 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన నుంచి ఇప్పటి వరకు హిందూ బంధువులందరూ ఎదురు చూస్తున్నటువంటి శ్రీరామ అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ గుడి నిర్మాణం ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు హనుమాన్ మందిర్ వద్ద హనుమాన్ కమిటీ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, యువజన సంఘాలు, కుల సంఘాలు, అందరూ మహిళలు, పురుషులు అందరూ కూడా, యువకులు, పెద్ద మనుషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఈరోజు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి 500 ఏళ్ళ సంధి పోరాటం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో గత 91, 92 నుంచి మరి మేము కూడా అప్పుడు 20, 22 సంవత్సరాల పిల్లలు ఉన్నప్పటి నుంచే అయోధ్య పిలుపు ఏదొచ్చినా ఈ గ్రామం నుంచి చురుకుగా పాల్గొనడం జరిగింది. రామశిల పూజ 92లో మరి ఆ రోజు అందరం కూడా బస్తీ బస్తీ ఊరూరు రెండు రామ శ్రీరామ అని రెండు ఇటుకలు వస్తే అక్కడ తాండాలు ఊళ్ళు అంతా కూడా నాలుగు పాయల బండి మీద తింపి ఇంటింటికి కూడా తలా కొంత చంద చేసి అక్కడ శ్రీరామ అయోధ్య ట్రస్టుకు పంపించడం జరిగింది. అలాగే శ్రీరామ గుడి నిర్మాణం కావాలంటే, బలము చేకూరాలంటే గ్రామ గ్రామాన హనుమాన్ మందిర్ వద్ద యజ్ఞం చేయాలంటే కూడా ఇక్కడ మధ్యాహ్న ఉపాధి ఆ కార్యక్రమం వస్తే యజ్ఞం చేసినాం. రామసేతు నిర్మాణానికి రాళ్లతో వేసినటువంటి రాయి ఇక్కడ నీళ్ళ దగ్గర రాయి కూడా ఈ ఊరికి వస్తే కూడా ఆ రాయిని కూడా దర్శించుకున్నటువంటి మరి మా గ్రామస్తులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొన్న అక్షింతల కార్యక్రమం మరి మేము అనుకోనటువంటి పెద్ద ఎత్తున మరి యువకులు మరి చాలా కష్టపడ్డారు. ఈడ తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మరి ఇల్లు పట్టకుండా ఈ ఊరు యువకులు హనుమాన్ కమిటీ సభ్యులైతేనేమి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి అందరు కూడా పాల్గొని ఇంటింటికి తిరిగి మరి పల్లకిల అక్షంతలు ఊరేగింపు చేసి మరుసటి రోజు అక్షంతలు వంచి ఈ రోజు కార్యక్రమం నిన్నటి సంధి గత మొన్నటి సంధి ఈ 2 రోజుల సంధి ఈ కార్యక్రమము అందరు కూడా బాగా పాలు పంచుకున్నారు. ఆ దేవునికి అందరి కూడా మరి సేవ చేసినటువంటి అందరి కూడా ఆ శ్రీరాముడు అందరి కూడా ఆశీర్వాదం ఇవ్వాలి. మా గ్రామ యువకులు అందరి కూడా ఉపాధి, విద్య అందరి కూడా కలిగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.